ఇంత హెవీ traffic ఆగి ఉంది, 5 కిలోమీటర్స్ పైన ఆగుందండి traffic. ఇంత traffic ఆగుందంటే ఎదురేదైనా మీటింగ్ అయినా జరుగుతూ ఉండి ఉండాలి, లేకపోతే ఎవరైనా సెలబ్రిటీ అయినా వచ్చి ఉండాలి కన్ఫాము. ఇవాళ మొత్తం traffic లోనే అనుకొని ఫిక్స్ అయిపోయి మెల్లగా వీడియో రికార్డ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాము. తీరా దగ్గరకు వచ్చాక కానీ తెలియలేదండి, ఇవాళ నీట్ ఎగ్జామ్ జరుగుతుంది కదా ఇంటర్ స్టూడెంట్స్కి, ఆ ఎగ్జామ్ వల్ల వచ్చిన traffic అంటే ఇదంతా. వాళ్ళ కోసం వాళ్ళ పేరెంట్స్ గార్డియన్స్ ఎవరో ఒకళ్ళు వస్తారు కదా వెహికల్లో, అలా వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఆగి ఇంత హెవీ traffic జామ్ అయిపోయింది. లోపల ఎగ్జామ్ రాసే స్టూడెంట్స్ ఎంత టెన్షన్ పడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ బయట వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న పేరెంట్స్ మాత్రం చాలా టెన్షన్ పడతా ఉన్నారు, పేపర్ ఎలా వచ్చింది, మా వాళ్ళు ఎలా రాస్తారో ఏంటో అన్నట్లు. ఇంతకీ ప్లేస్ ఎక్కడో చెప్పలేదు కదండి. IIT Hyderabad, Indian Institute of Technology Hyderabad ఉంది కదా సంగారెడ్డి దగ్గర, ఆ ఏరియాలో ఉన్న traffic జామ్ అన్నమాట ఇది, ఎగ్జామ్ సెంటర్ దగ్గర. అసలే సమ్మర్ కదండి, ఎండలు దారుణంగా మండిపోతున్నాయి. ఈ టైంలో వాళ్ళు ఆ కార్లో కూర్చుంటే వేడని రోడ్ల మీద కూర్చుందామని వస్తే బయటేమో ప్లేస్ లేక కూర్చోడానికి వీలుగా లేక పేరెంట్స్ అందరూ కూడా రోడ్ల మీద నిలబడి వెయిట్ చేస్తూ ఉన్నారు చుట్టూరా చూసుకుంటా. పోలీసులేమో traffic ని కంట్రోల్ చేయడానికి నానా తిప్పలు పడుతూ ఉన్నారు. చూడండి అసలు ఎంత దారుణంగా ఉందో traffic, ఇంకా కూడా ఉంది చూడండి. నీట్ ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థులందరికీ కూడా all the very best. Exam result ఎలా ఉన్నా సరే పాజిటివ్గా తీసుకోండి, పాజిటివ్గానే థింక్ చేయండి. ఎందుకంటే లైఫ్లో చాలా అవకాశాలు ఉంటాయి, వాటన్నిటిలో ఇది ఒక అవకాశం మాత్రమే, ఇదే లైఫ్ కాదు. Be positive. ఎండ బాగా ఉన్న టైంలో traffic లోకి ఎంటర్ అయ్యి ఎండ మొత్తం పోయి చందమామ బయటకు వచ్చే టయానికి మా ఆయన traffic లో నుంచి మా కార్ని బయటికి తీసుకొని వచ్చాడు. మేమైతే ఎలాగో తిప్పలు పడి బయటపడ్డాం తొందరలోనే. కానీ అక్కడ పార్కింగ్లో ఉన్న కార్లు ఉన్నాయి చూసారా, ఎగ్జామ్ రాసే వాళ్ళవి, వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే.